23/7/2025 తేదీ బుధవారం సాయంత్రం 5 గంటల సమయంలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో trainee DSP CH Jeevana, Peddapuram CI Vijayashankar, Prathipadu CI, Jaggampeta CI, Peddapuram, Jaggampeta, Samarlakota ఎస్ఐలు మరియు ఇతర సిబ్బందితో కలిసి పెద్దాపురం మసీదు వీధి మరియు వక్కలంక వారి వీధిలో గల వ్యభిచార గృహాలపై ఒక్కసారిగా దాడి చేయగా, వక్కలంక వారి వీధిలో వ్యభిచార గృహం నిర్వహించడంతో పాటు వ్యభిచారం చేసే మసీదు వీధిలో సందిగిరి దుర్గా మరియు రాజా కాలనీలో కట్టమూరు పుంతలో ప్రత్తిపాటి జీవన్ అను వారిని మధ్యవర్తుల సమక్షంలో అదుపులోకి తీసుకుని కేసు సిఆర్ నెంబర్ 290/2025 ఆఫ్ పెద్దాపురం పోలీస్ స్టేషన్గా నమోదు చేయడం జరిగిందని పెద్దాపురం డిఎస్పి శ్రీహరిరాజు బుధవారం సాయంత్రం మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు వ్యభిచారం చేసి మరియు వ్యభిచార గృహాల నిర్వాహకులు ఏడుగురిపై బైండ్ ఓవర్ కేసు నమోదు చేయడం జరిగిందని తెలియజేశారు. కాగా వ్యభిచారం గృహాలు నిర్వహించిన, వ్యభిచారమే వృత్తిగా కలిగిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కాకినాడ జిల్లా పెద్దాపురంలో వక్కలంక వారి వీధిలో ఈరోజు సాయంకాలం మా పెద్దాపురం సబ్ డివిజన్ సంబంధించి పెద్దాపురం సిఐ గారు, ఎస్ఐ గారు, అలాగే కొంతమంది పోలీస్ అధికారులు టీంతో రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వ్యభిచార గృహాలు ఎక్కడైతే నడుస్తున్నాయని ఒక అనుమానం అయితే ఉందో, అయితే ఒక ఇంటికి సంబంధించి ఒక మహిళని, అలాగే వ్యభిచారం కోసం వచ్చిన ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నాం. వారి మీద కేసులు నమోదు చేస్తాం. ఈరోజు పెద్దాపురం ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు అంటే మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో వారి దగ్గర ఈ వ్యభిచార వృత్తిలో ఉన్న వాళ్ళని ఒక ఏడుగురు మహిళల్ని, ఎవరైతే గతంలో వ్యభిచార గృహాల నిర్వాహకులుగా లేకపోతే ఈ వ్యభిచార వృత్తులు ఎవరైతే ఉన్నారో ఒక ఏడుగురిని సత్ప్రవర్తనకు గాను వారి వద్ద హాజరుపరచడం జరిగింది. వాళ్ళకి 1,00,000 రూపాయల దాకా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఏంటంటే ఒక 6 నెలల లోపు వాళ్ళు ఇటువంటి కేసులు కానీ ఇన్వాల్వ్ అయితే ఏదైతే బైండ్ ఓవర్ అయ్యారో ఆ డబ్బులు కూడా కట్టవలసి ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ప్రాథమికంగా తీసుకున్న చర్యలు, ఇంకా చట్ట ప్రకారం తదుపరి చర్యలు కూడా తీసుకుంటాం.
ఈ మధ్యన సోషల్ మీడియాలోనే అలాగే యూట్యూబ్స్లోనే అంతా కూడా హల్చల్ చేస్తున్న విషయం ఏంటంటే, వ్యభిచార వృత్తిలో ఉన్నటువంటి ఇద్దరు మహిళలకు సంబంధించిన విషయం. అది గత 5.5 సంవత్సరాలుగా జరుగుతున్న విషయం అండి. ఈ మధ్యకాలంలో వారి మధ్యన ఏం జరిగిందో తెలియదు. అదంతా కూడా బయటకు వచ్చి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. ఆ విషయంలో ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. పెద్దాపురం సిఐ గారు దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో ఉన్న ఏవైతే విషయాలు వెలుగులోకి వస్తాయో దాని ప్రకారం ఎవరు తప్పుంటే వాళ్ళ మీద తప్పులు జరిగింది. వాస్తవం ఒక విషయం అంటే దాన్ని ఇంకా కొద్దిగా ఎగ్జాగరేట్ చేయడం, లేకపోతే గతంలో 2022లో లేకపోతే వేరే క్లిప్పింగ్లు వాడడం, లేకపోతే ఎవరో ఒక ఆయన నేను ఇన్వెస్టిగేషన్ జరగలేదు అని చెప్పేసి 15 సంవత్సరాల కింద జరిగిన విషయాలు ఇప్పుడు జరిగినట్టు చెప్పడం ఇవన్నీ జరుగుతుంది. నాతో చాలామంది పెద్దాపురంలో గౌరవంగా బతుకుతున్న వ్యక్తులు, సంస్థలు నా దగ్గరికి వచ్చి ఇది మా పెద్దాపురం చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి కూడా నా దృష్టికి తీసుకుని వచ్చారు. అంటే మీడియాగా వాస్తవాలు ప్రతిబింబించడం తప్పని ఎవరు అనరు, కానీ వాస్తవాలను వక్రీకరించడం లేకపోతే వాస్తవాలనేమో చిన్న విషయాన్ని పెద్ద చేయడం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా దూర ప్రాంతాల వాళ్ళు కూడా మన ఛానల్స్ కానీ ఇవన్నీ చూస్తారు. చూసిన తర్వాత ఒక తప్పుడు సంకేతాలు అనేవి బయటికి వెళ్ళే అవకాశం ఉంది. మీడియా మిత్రులు కానీ ఈ సొసైటీకి తెలుసు గతం కంటే ఇప్పుడేమో ఎంతవరకు తగ్గింది ఏంటని చెప్పేసి పెద్దాపురంకి సంబంధించి ఈ 1 ఇయర్ నుంచి ఇక్కడ నేను ఉంటున్నాను. గతంలో ఏ కంప్లైంట్ లేవు, ఒకేసారి ఇలాంటి కంప్లైంట్ రావడం అనేది కరెక్ట్ కాదు. అలాగే మనకి ఏడీబీ రోడ్డు ఉంది. ఆ ఏడీబీ రోడ్లో గతంలో ట్రాన్స్జెండర్ కానివ్వండి, లేకపోతే ఈ వ్యభిచార వృత్తిలో ఉన్న వాళ్ళంతా కూడా ఎలాంటి కార్యక్రమాలు చేశారు, అలాంటి కార్యక్రమాలన్నీ కూడా సామర్లకోట కానీ పెద్దాపురం ఎస్హెచ్ఓల యొక్క సహకారంతో అవన్నీ చాలా వరకు నియంత్రించాం. ఈరోజు కూడా చెప్తున్నాం, ప్రజల యొక్క సహకారంతో, మీడియా యొక్క సహకారంతో, ప్రజా ప్రజల సహకారం, అందరి సహకారంతో ఇలాంటివి ఏవైతే సాంఘిక దురాచారాలు ఉన్నాయో వాటిని అరికట్టాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మేము చాలా కృత నిశ్చయంతో ఉన్నాం. అందుకు మీ అందరి యొక్క సహకారాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం.